ప్రజావాణి కార్యక్రమంలో వచ్చే దరఖాస్తులకు అధిక ప్రాధాన్యత ఇచ్చి త్వరితగతిన పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్ సమావేశంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి ఫిర్యాదులు, వినతులను అదనపు కలెక్టర్ సిహెచ్ మహేందర్, జి సంపత్రావులతో కలిసి జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ స్వీకరించారు. కార్యక్రమంలో వివిధ జిల్లా స్థాయి అధికారులు, కలెక్టరేట్ పరిపాలనా అధికారి, పర్యవేక్షకులు, సిబ్బంది పాల్గొన్నారు.
డీటెయిల్స్ అన్ని వాళ్ళు అడగలేదు అక్కడ.
మీ కార్యదర్శి.
మీ కార్యదర్శి వాళ్ళు వచ్చి మరి మరి
సార్ మాట్లాడేది అదే కదా, బ్యాంక్ వాళ్ళకి తీసుకున్నారు, మీ అకౌంట్స్ అండ్ డీటెయిల్స్.
ఇవన్నీ చెక్ చేసి, బ్యాంక్ డీటెయిల్స్ చెక్ చేసి చేస్తాం. కూర్చోమని చెప్పండి.
ఎంపీఓ గారు అసలు పెన్షన్ అన్ని చేస్తారు.
పెన్షన్. వీళ్ళది పెన్షన్ స్పెషల్ కేసు కింద రికమెండ్ చేయండి, పంపిద్దాం. వస్తుంది, వస్తుంది. ఎంపీడీఓ గారు శాంక్షన్ చేసి పంపిస్తారు. స్పెషల్ కేసు కింద మేము రికమెండ్ చేస్తాం, వస్తుంది.
సార్, మరి మేము ఎక్కడ అడగాలి మళ్ళీ?
నా ఆఫీస్ పక్కనే ఉంటుంది, జేసీఎల్బి ఆఫీసు. అడగండి, రికమెండ్ చేసి పంపించండి.
ఇటు రండి తాత, ఇట్లా రండి, ఇటు దిగండి.
అక్కడి నుంచి ఇక్కడికి కొట్టడానికి వచ్చారు.
ఏం చేద్దాం సార్, ఇంక తప్పదు కదా.
మీరు అట్లా కాదు, మీ ఊరు అట్లా కాదు రావడం కాదు. ఇప్పుడు మీరు పెద్ద మనిషి కదా ఊర్లో.
ఇయరు.
మరి మీ ఊర్లో ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా పెన్షన్ రాని వాళ్ళు ఉంటే అందరిది పట్టుకుని రండి, అందరికీ చేస్తాం మేము. వాయిస్ నోట్ ఇచ్చాం, ప్రెస్ నోట్ ఇచ్చాం, అంతే ఇచ్చాం. స్పెషల్ కేసు కింద మేము రాసి పంపిస్తాం. ఎవరి మాట మీరు నమ్మవద్దు, అపోహాలు మీరు పడవద్దు. లిస్ట్ ఫైనల్ అయినప్పుడు మేమే గ్రామ సభలో పేష్ చేస్తాం, విత్ నా సంతకం, సిగ్నేచర్ ఉంటుంది. దాంట్లో కొందరి పేరు ఉంటుంది, కొందరి పేరు లేకపోతుంది. మేము ఎట్లా లిస్ట్ సెలెక్ట్ చేస్తామంటే, ఎవరు పేరు అయితే లేదో వాళ్ళు ఆ లిస్ట్ పేరు ఉన్న వాళ్ళ లిస్టు చూస్తే ఓకే, మాకంటే వీడు పేదోడే కదా, వచ్చిందిలే అని అనుకోవాలి. అట్లాంటి లిస్ట్ ఉంటుంది. అది కాకుండా నాకంటే ఏనా పెద్ద ఇల్లు ఉంది కదా, ఏనా మంచిగా ఉన్నాడు కదా, వీడికి ఎట్లా వచ్చింది అని ఏ ఒక్క పేరున్నా మీరు రండి, అరగంటలో నేను దాన్ని క్యాన్సిల్ చేస్తాను. ఇది నేను రిపీటెడ్గా నేను చెప్తూనే ఉన్నాను, అందరికీ చెప్తున్నాను, వచ్చిన వాళ్ళకి చెప్తున్నాను, పోయిన కాడ చెప్తున్నాము, ప్రెస్లో చెప్తున్నాము, అన్నీ చెప్తున్నాము. అయినా మీరు అపోహాలు పడుతున్నారు. ఇప్పుడు 3500 మాత్రమే ఇల్లులు ఉన్నాయి. ములుగు జిల్లాలో పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎంత ఉండొచ్చు చెప్పండి? చాలా మంది ఉండొచ్చు. ఇప్పుడు చాలా మంది ఉన్నప్పుడు 3500 ఇల్లులు మాత్రమే ఇవ్వాల్సి అన్నప్పుడు కొందరికి వస్తుంది, కొందరికి రాదు. కానీ ఇచ్చే ఇల్లులు ఖచ్చితంగా పేదవాళ్ళకి, జెన్యున్ వాళ్ళకి ఇవ్వాలి. అదే కదా బాధ. అది మేము చేస్తాం. నా సంతకంతో గ్రామ సభలో వచ్చిన లిస్టే ఫైనలు.
అది వచ్చే వరకు ఓపికతో ఉండండి. అది వచ్చిన తర్వాత ఎవరైనా అనర్హుడు ఉంటే మీరు డైరెక్ట్ నా దగ్గరికి రండి. అరగంటలో అనర్హుడు అని తేలితే నేను వాళ్ళ పేరు తీసేస్తాను. వాళ్ళకి ఇల్లు ఉంది, వేరేది ఉంది, ఇంకో జాబ్ ఉంది, ఇంకొకటి ఉంది, మాకంటే బెటర్ ఉన్నాడు కదా వాడు అనే వాళ్ళు ఎవరున్నా అరగంటలో నేను పేరు తీసేస్తాను. అర్థమైందా? అర్థమైందా? వెళ్ళిరండి.